ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి ఈ రోజు దినఫలాల ప్రకారం నాలుగు సంవత్సరాల కోరిక ఖచ్చితంగా తీరుతుంది అయితే ఏ విధంగా నాలుగు సంవత్సరాల కోరిక తీరుతుంది అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యారాశి వ్యక్తులకు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం శ్రీ పురుష వశీకరణ చేయబడును భార్య భర్తల వశీకరణ చేయబడును కుటుంబ వశీకరణ చేయబడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును పరిహారం చేయబడును దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును భార్య భర్తల సమస్యలు కుటుంబ సమస్యలు ప్రేమ సమస్యలు ఆర్థిక సమస్యలు నమ్మిన వారు దూరం కావడం ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ గారి వాట్సాప్ నెంబర్ నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఫోర్ డబల్ సిక్స్ సెవెన్ వన్ ఎయిట్ నమ్మకంతో కాల్ చేయండి మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఇంకా వివరాల్లోకి వెళ్తే గనక రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్త ఒకటి రెండు పా పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు ఈ రాశికి అధిపతి బుధుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు అలాగే ఇతరులకు సహాయం చేయటంలో వారు ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు జీవితంలో నిందలు ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగే మనస్తత్వం ఈ కన్యారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది అలాగే ఎప్పుడూ కూడా వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా కన్యారాశి వ్యక్తులు సంపాదించుకోగలుగుతారు అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే నాలుగు సంవత్సరాల నుండి ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక ఖచ్చితంగా తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకే రకంగా ఉండదు పరిస్థితులు భిన్నంగా ఉంటాయి కోరికలు కూడా భిన్నంగా ఉంటాయి మీ యొక్క జీవితంలో నాలుగు సంవత్సరాల నుండి ఏ కోరికను మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి కొంతమందికి చక్కటి ఉద్యోగం రావాలని లైఫ్లో మంచిగా సెటిల్ కావాలని కోరిక ఉంటుంది కానీ పరిస్థితులు అనుకూలించక ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు మీ యొక్క ఎదురు చూపులకి ఈరోజు ఫుల్ స్టాప్ పడబోతుంది ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది దానికి సంబంధించి ఒక మంచి ఆఫర్ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకుంటారు అలాగే కన్యారాశి వ్యక్తులు మరికొంతమంది ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆ సమస్యకు పరిష్కారం దొరకక సతమతం అవుతున్నారో వారికి ఈరోజు మీ యొక్క సమస్యకు పరిష్కారం లభించబోతుంది అంటే ఒక చక్కటి వైద్యానికి సంబంధించి ఎవరైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరగవచ్చు అలాగే ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారు చాలా రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు మీ ముందుకు చాలా వరకు సంబంధాలు వచ్చాయి కానీ అన్ని విధాలుగా మీకు నచ్చే నచ్చేటటువంటి సంబంధం రాలేదని మీరు ఎన్నోసార్లు మనస్తాపానికి గురవుతూ పెళ్ళిని వాయిదా వేస్తూ వస్తున్నారు అటువంటి వారి యొక్క జీవితంలో ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి అంటే మీకు లేదా మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక చక్కటి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈరోజు మీరు రిసీవ్ చేసుకుంటారు మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి వ్యాపారాన్ని మొదలుపెట్టాలని చాలా కాలంగా అనుకుంటున్నారు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆటంకం మీకు ఎదురవుతుంది మీరు వ్యాపారాన్ని మొదలుపెట్టడానికి మీకు ఆటంకంగా నిలిచినటువంటి పరిస్థితులు అనుకూలంగా మారి మీరు ఖచ్చితంగా వ్యాపారం మొదలుపెట్టడానికి సరైన డిసిజన్ తీసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి అలాగే శత్రువులపై జయాన్ని సాధించే అవకాశం కూడా మీకు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది ముఖ్యంగా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి గుణపాఠం నేర్పించే అవకాశం కూడా మీకు రాబోతుంది అలాగే ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా సంతానం లేక బాధపడుతున్నారో వారు కూడా ఈరోజు దానికి సంబంధించి గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కన్యారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి మీరు రాజకీయ రంగంలో ఎదగకుండా లేదా మంచి అవకాశాలు రాకుండా నిరాశలో గనుక ఉన్నట్లయితే ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి ఈ విధంగా నాలుగు సంవత్సరాల నుండి ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి విదేశాలకు వెళ్ళాలనే కోరిక నెరవేరుతుంది రాజకీయంలో ఎదగాలనే కోరిక ఈ విధంగా మీ యొక్క లైఫ్లో మీరు కలిగి ఉన్నటువంటి కోరిక నెరవేరే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి అలాగే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి రాజకీయ నాయకుల నుండి మీరు ఒక ప్రోత్సాహకరమైనటువంటి బహుమతిని అందుకుంటారు అంటే రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో మీపై స్థానంలో ఉన్నటువంటి నాయకుల నుండి ఒక ప్రోత్సాహకరమైనటువంటి బహుమతిని అందుకుంటారు పార్టీకి మీరు చేస్తున్నటువంటి శ్రమను గుర్తించి మీ పైన చక్కటి ప్రశంసల వర్షాన్ని కురిపించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి అలాగే కన్యారాశి వారు ఎవరైతే వ్యాపారాలు మొదలు పెట్టారో వ్యాపారంలో ఈరోజు కొన్ని మెలకువలు నేర్చుకోబోతున్నారు అలాగే వ్యాపారంలో కుటుంబ సభ్యుల నుండి మద్దతులు అయితే మద్దతులైతేనే ఇది వరకు మీరు బాధపడుతున్నట్లయితే ఈరోజు వారు మీకు కొన్ని సలహాలు సూచనలు అందజేస్తారు వ్యాపారం అభివృద్ధికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీకు తెలుసుకోబోతున్నారు కన్యారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారు వారితో బంధాన్ని కలుపుకోవాలని మీరు ఆరాటపడుతున్నప్పటికీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ రావడం లేదు అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీతో చాలా సఖ్యతగా మాట్లాడడం అలాగే మీ మధ్య ఉన్నటువంటి బంధాలను వారు కాపాడుకునే ప్రయత్నం లాంటివి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని అలాగే ఆనందాన్ని కలిగించేటటువంటి అంశం అనే చెప్పుకోవాలి అలాగే కన్యారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి అవకాశం కూడా రాబోతుంది అలాగే ఈ కన్యారాశి వారు విదేశాల్లో ఉండి స్వదేశాల్లో తమ సొంత వ్యక్తుల నుండి ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు అలాగే కన్యారాశి వారు ఈరోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి కన్యారాశి జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వృద్ధులు ఉన్నారో కాస్త ఉపశమనం లభించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి అలాగే కన్యారాశి వారికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు సమయం చాలా అనుకూలంగా ఉంది మీకున్నటువంటి డౌట్స్ని మీరు క్లియర్ చేసుకోగలుగుతారు ఉపాధ్యాయుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది పరీక్షలకు సన్నద్ధం అవుతున్న వారు ఈరోజు చాలా వరకు సిలబస్ని కంప్లీట్ చేయగలుగుతారు పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు అలాగే ఏదైతే నోటిఫికేషన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని కూడా రిసీవ్ చేసుకుంటారు కన్యారాశి వారు ఈరోజు దినఫలాల ప్రకారం అపరిచ వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ప్రేమ భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి ఈ అంశంలో మీరు మాత్రం మీరు జాగ్రత్త పడండి అయితే వారు నిత్యం శని భగవాన్ని ఆరాధించాలి శని స్తోత్రం పారాయణం చేయండి శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పీతలకు దానంగా ఇవ్వండి పేదలకు దానంగా ఇవ్వండి శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమతను దానం చేయండి ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమతను దానం చేయండి చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి